Welcome to tarot divine messages. Dear viewers, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేశారో వారు అనుకుంది జరగలేదండి. ఎవరు వాళ్ళు అనుకుంది ఏం చేద్దాం అనుకున్నారు, ముగ్గురండి ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. కొంతమంది గూఢచారులు మీ ఇంటి దగ్గర ఉండి బాధ పెట్టడానికి చూస్తున్నారంట, ఫైట్ చేయడానికి చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు ఇంటి దగ్గర ఉన్న గూఢచారులు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. కలెక్టివ్ విషయంలో అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు మీ ఇంట్లో ఇద్దరు విషయాల్లో అని చెప్పి అనుకున్నారంట. ఎస్, వెడ్డింగ్ విషయంలో ఖచ్చితంగా హ్యాపీ ఎండింగేనండి. వెడ్డింగ్ని ఎవరూ ఆపలేరు, హ్యాపీ ఎండింగ్ని ఎవరూ ఆపలేరు. Justice, that is justice. మీ యొక్క లైఫ్కి జస్టిసే అది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారిని ఇబ్బంది పెట్టి వారి వారి విషయంలో ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ చేయమన్నారో, ఎవరినైతే ఇన్వాల్వ్ అయ్యి బాధపడమని చెప్పారో వాళ్ళైతే క్లియర్గా బ్యాక్ స్టాంప్ వేయలేరండి, స్టక్ అయ్యేలా కూడా చేయలేరు. ఎస్, హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వెళ్లకుండా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయకుండా కొట్టి పడేశారు. వాళ్ళు అనుకుని జరగలేదండి. అలా దారి చూస్తూ ఉండడం తప్ప అసలు దారే లేదు క్రియేట్ చేయడానికి, ఏ రకంగా కూడా దారి లేదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. పరువు తీయడానికి అసలు అవకాశమే లేదు. వర్క్ అవ్వలేదండి. మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఇద్దరు విషయంలో అనుకుంది వర్క్ అవ్వలేదు. ముగ్గురు విషయంలో ఏదైతే పని చేశారో వాళ్ళు అది పని చేయలేదు. అనుకుంది జరగలేదు, ఇక్కడ వర్క్ చేసింది వర్క్ అవ్వలేదు. ఓకేనా? ఎస్, ఫోర్ ట్వంటీస్ ఎవరైతే ఉన్నారో ముగ్గురండి, ముగ్గురు ఫోర్ ట్వంటీస్ని కూడా ఆఫ్ విషయంలో, పార్ట్నర్ విషయంలో టాక్సిక్ పార్ట్నర్ అండి, toxic father, toxic partner, karmic partner, take as resonate. ప్రయత్నం అయితే ఫలించలేదండి. Very specific for someone. Celebration అయితే కన్ఫామ్ అండి. ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి డివైన్ జడ్జిమెంట్. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇన్ఫినిటీ, బ్యాక్ స్టాంప్ వేయాలి, మిర్రర్ is a significant. ఓకేనా?
వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మీ మిర్రర్లో రిఫ్లెక్షన్ అయితే ఎలా అయితే కనిపిస్తుందో అలా కనిపిస్తుందండి. ఏదైతే అనుకున్నారో, ఏ విషయంలో అయితే ట్రై చేశారో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా హౌస్ is a significant అండి. ఈఎన్జీ is a significant. ఎలాగైనా ఆపాలి, అసలు రిలాక్స్గా రిలాక్స్ చేసేయాలి ఇంకా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇద్దరిని అని ఏదైతే అనుకున్నారో ఫోర్ మెంబర్స్ అండి, ప్రయత్నమే ఫలించలేదు. పరువు తీయాలి అనుకున్నారంట, ఒక వెలుగు వెలుగుతున్నారని, అందరూ గౌరవంగా మాట్లాడుకుంటున్నారని చెప్పి డబ్బులు ఇచ్చారంట. బయట పర్సన్ అండి, అథారిటీ ఉన్న పర్సన్, పాజిటివ్ పర్సన్, అసలు అవకాశమే లేదు. వాళ్ళ వెనక ఉంది, వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారు, ఆఫర్ లెటర్ ఆపమని డబ్బులు ఇచ్చారు కనిపించకుండా. ఈ పర్సన్ అండి మీకు రావాల్సిన జాబ్, లోన్, మనీ, ఓకేనా, రికగ్నైజేషన్ ఏదైతే ఉందో ఇవ్వద్దని చెప్పి కనిపించకుండా డబ్బులు ఇచ్చారు. ఎలాగైనా ఆపాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలని అవకాశంగా తీసుకోవడానికి కూడా చూస్తున్నారు. ఆఫర్ విషయంలో, గుడ్ న్యూస్ విషయంలో, ఎమోషనల్ ఆఫర్ విషయంలో కూడా తలదించుకునేలా చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు ప్రస్తుతం. అండ్ ఇది కంటిన్యూ అవ్వడానికి అవకాశం లేదండి. ఎవరైతే ఇస్తున్నారో అసలు ఇవ్వడానికి వాళ్ళకి హ్యాండే ఉండదు. ఓకేనా. వి is a significant ఇస్తున్న person starting letter, middle letter or last letter ఇవ్వడానికి ఇంకా హ్యాండ్ ఉండదండి. మనీ రొటేషన్ చేసి చేసి మీ ఇంట్లో ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేసి వాళ్ళు అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట, కానీ వాళ్ళకి అవకాశమే లేదు. మనీ రొటేషన్ కాదండి, ఇందులో నిజాలు తెలియకూడదని అనుకుంటున్నారంట, దానికోసం దారులు చూస్తున్నారంట. ఓకేనా. డబ్బులు ఎవరిచ్చారు? నలుగురు నలుగురికి డబ్బులు ఎవరిచ్చారు మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి? ఇన్ని సంవత్సరాలుగా మీ వెనకాల నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంది ఎవరు? అండ్ ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు, ఇంకా ఇద్దరు కనిపించట్లేదు. ఓకేనా. బట్ వాళ్ళు కూడా ఉన్నారు మీ ఇంట్లో ఇద్దరు, మీ ఇంట్లో సొంత ఇంట్లో. ఓకేనండి. సొంత ఇంట్లో అంటే మీరు, పెద్దనాన్న, మీ అత్త ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ అనమాట. ఓకేనా. మీ తాతయ్య ఫ్యామిలీ మొత్తం రెండు సైడ్లు, తాతయ్య ఫ్యామిలీ. ఓకేనా. నలుగురు ఉన్నారు ప్రస్తుతం, మీకు ఇద్దరు ఐడియా ఉంది, ఇంకా ఇద్దరు. మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళేనండి. ఖచ్చితంగా గొడవ పెట్టుకోలేరు, ఇంట్లో గొడవ పెట్టుకోలేరు, టవర్ మూమెంట్ చేయలేరు, ఏ రకంగా చేయలేరు. అసలు రూట్ వేసిన రూట్ వేసి వేసి మీ విషయంలో, ఇద్దరి విషయంలో నైబర్ లేదా హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ పర్సన్, ఇంట్లో హౌస్కి సంబంధించిన పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళని జీవితాన్ని తలకిందులు చేసేద్దామని నేను ఏదైతే అనుకున్నారో, బ్యాలెన్స్ని తలకిందులు చేసేద్దాం, నిలబడకుండా చేసేద్దాం అని చెప్పి ఎవరైతే అనుకున్నారో ఆ పర్సన్ అవకాశంగా తీసుకోవడానికి ఈ పర్సన్కి ఇచ్చారంట.
ఇద్దరి విషయంలో గుడ్ న్యూస్ లేకుండా, ఆఫర్ లేకుండా చెయ్యాలి అని చెప్పి అతనికి చెప్పి అతని జీవితాన్ని తలకిందలు చేసేసి హ్యాపీగా అతనికి ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు అని ఒక పర్సన్ అనుకున్నారండి మీ ఇంట్లో. నిజానికి వారిని హైయెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారు. హార్ట్ బ్రేక్ చేయడానికి అసలు అవకాశం కూడా ఇవ్వలేదండి. ఏ రకంగా కూడా అవకాశాలే లేవు అసలు. ఎన్నిసార్లు ప్రదే ప్రయత్నించినా సరే ఇంట్లో వాళ్ళ విషయంలో డబ్బులు ఇచ్చి కాన్షియస్గానండి, స్పృహలో ఉండి తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఓకేనా? ఒక ఒకసారి రెండుసార్లు ఎవరన్నా చెప్తా వింటారు, కానీ వాళ్ళు చాలా సంవత్సరాలుగా చాలా నెలలుగా ఎన్నిసార్లు చెప్పినా అదే పని చేస్తున్నారు అంటే వాళ్ళు స్పృహలో ఉండే నిర్ణయం తీసుకున్నారు. డబ్బులు పోగొట్టుకుంటారండి. వాళ్ళకైతే మంచి ఆఫరు కాదు, వాళ్ళకి మంచి న్యూస్ కాదు. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో, మీరు ప్రస్తుతం చేస్తున్న పని ద్వారా మీకు రావాల్సిన గిఫ్ట్స్, డివైన్ గిఫ్ట్స్, బ్లెస్సింగ్స్ రావాలని ఆల్రెడీ రాసి పెట్టింది. ఓకేనా? వారి యొక్క ఇల్యూషన్స్, భ్రమలు, ప్రొజెక్షన్స్, సెవెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఓకేనా, అయాన్స్. ఇంకా చెప్పండి ఏంజల్, స్టక్ అయ్యేలాగైతే ఖచ్చితంగా చేయలేరండి. Happy ending confirm. Neighbours విషయంలోనండి ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా జరగదు. అండ్ మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఇబ్బంది పెట్టాలని ఒంటి కాలు మీద చేస్తున్న ప్రయత్నాలు ఫలించవండి. ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఎస్, ఒక వెలుగు వెలుగుతారండి. మీరు వెళ్తున్న పాత ఆల్రెడీ మీకు దారి తెలిసిపోయింది. ఇన్ఫినిటీ అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఆ లైట్ని, అవకాశాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. ఓకేనా? మీరు దూసుకెళ్ళిపోతారంతే. అండ్ ఆల్రెడీ ఎవరైతే ఆపాలి అనుకుంటున్నారో పార్ట్నర్షిప్ విషయంలో అసలు వారికి బ్యాలెన్సే ఉండదండి. వాళ్ళకి అసలు అవకాశం కూడా లేదు. ఓకేనా? పార్ట్నర్షిప్ విషయంలో టాక్సిక్ ఫాదర్ కావచ్చు, టాక్సిక్ పార్ట్నర్ కావచ్చు. ఓకేనా? అండ్ మ్యారేజ్ ఏంటి మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేదంటే మీ యొక్క ఫాదర్ కార్మిక్ ఫాదర్ అయి ఉండొచ్చండి. స్లో చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారంట. దానివల్ల వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ లైఫ్లో ఏమీ క్రియేట్ చేయలేరండి. This is the confirmation. మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. హ్యాపీ ఎండింగ్ కూడా కన్ఫామ్. అండ్ త్వరలోనే మీరు ఒక గుడ్ న్యూస్ వింటారండి. ఎస్. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారోనండి బయట person, that letter K is a significant. వారు అనుకున్నది జరగదు సరికదా, వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేసుకుంటారు ఈ ప్రాసెస్లో. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for.